లిటరలీ మనం బతకడానికి కూడా కార్టిసాల్ కావాలి. ఎవరైతే ఎక్కువ సెడెంటరీగా ఉండి ఉంటారో వాళ్ళకి యూజువల్లీ ఈవినింగ్ కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ చూస్తాం. కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫేస్లో వాపు వచ్చినట్టు కనపడడము, లేకపోతే వెయిట్ గెయిన్ అవ్వడము, ఎస్పెషల్లీ మిడ్ సెక్షన్లో బఫెలో హంప్ అంటాం, నెక్ పైన వాపు రావడము. కార్టిసాల్ అనేది చాలా complex hormone and complicated as well. ఏదైనా బాడీలో ఉండడానికి ఒక రీజన్ ఉంటుంది. కార్టిసాల్కి చాలా ఫంక్షన్స్ ఉంటాయి బాడీలో. మనం ఇమ్యూన్ సిస్టమ్ మెయింటైన్ చేసుకోవాలన్నా, మనకి హెల్దీ మెటబాలిజం ఉండాలి అన్నా మనకి కార్టిసాల్ చాలా ఇంపార్టెంట్. లిటరలీ మనం బతకడానికి కూడా కార్టిసాల్ కావాలి. So we need to have it in normal levels. Normal లెవెల్స్లో ఉండాలి. నార్మల్ లెవెల్స్లో లేకుండా తక్కువ ఉన్న ప్రాబ్లమే, ఎక్కువ ఉన్న ప్రాబ్లమే. సో ప్రతిసారి తగ్గించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామందికి తక్కువ చూస్తాం ఇన్ఫ్యాక్ట్. సో నార్మల్ లెవెల్స్లో మెయింటైన్ చేసుకోవాలి. కార్టిసోల్ అంటే అదొక స్టెరాయిడ్ హార్మోన్. మనకి బాడీలో డిఫరెంట్ ఎండోక్రైన్ ఆర్గన్స్ ఉంటాయి, అలాగే అడ్రినల్స్ కూడా కిడ్నీస్ పైన ఉంటాయి. సో అడ్రినల్స్ కార్టిజోల్ని రిలీజ్ చేస్తాయి, కానీ అది తనంతటా తనే ఓన్గా చేయదు. మనకి హైపోథలమో పిట్యూటరీ అడ్రినల్ యాక్సిస్ అని ఉంటుంది. ఆ మూడు సింక్రనైజ్డ్గా పనిచేసినప్పుడు అడ్రినల్స్ కరెక్ట్గా కార్టిజాల్ని రిలీజ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైపోథలామస్ సిఆర్హెచ్ని రిలీజ్ చేసినప్పుడు అది పిట్యూటరీ మీద యాక్ట్ చేయడము, పిట్యూటరీ ఏసీటీహెచ్ అనే హార్మోన్ రిలీజ్ చేసి చేయడం వల్ల అది అడ్రినల్స్ పైన యాక్ట్ చేస్తే అడ్రినల్స్ కార్టిసాల్ రిలీజ్ చేస్తుంది. బ్లడ్లో నార్మల్ లెవెల్స్ కన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఈ మూడు లెవెల్స్లో ఎక్కడైనా ప్రాబ్లం ఉందని అర్థం. బాడీలో చాలా సిస్టమ్స్ ఉంటాయి, like endocrine, nervous system, cardiovascular system, ఇలాగా అన్ని సిస్టమ్స్ సింక్రనైజ్డ్గా వర్క్ చేస్తేనే బాడీ ఆప్టిమల్గా హెల్తీగా ఉంటుంది. సో ఏదైనా మాట్లాడుతున్నాము అంటే ఒక టాపిక్ కానీ ఒక సిస్టమ్ కానీ వేరే సిస్టమ్స్ తక్కువని కాదు. సో ఏ సిస్టంలో ఇంబ్యాలెన్స్ జరిగినా మెటబాలిజం అవుట్ ఆఫ్ ప్లేస్ ఉంటుంది. సో ఈ మధ్య కార్టిసాల్ గురించి ఎక్కువ మాట్లాడడానికి కారణం అది కూడా ఇంపార్టెంట్ అని తెలిసింది కాబట్టి మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ కార్టిసాల్ని ఇండిపెండెంట్గా మాట్లాడుతూ ఉంటారు, కానీ కార్టిసాల్ ఇండిపెండెంట్గా ఉండదు. వేరే హార్మోన్స్ కార్టిసాల్ని ఎఫెక్ట్ చేస్తాయి, కార్టిసాల్ వేరే హార్మోన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. అందుకని కార్టిసాల్ పెరిగినప్పుడు it will influence insulin, insulin పెరగడము, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడము ఇలాంటివి జరుగుతాయి. సేమ్ థింగ్ మనకు హైపర్ థైరాయిడిజం ఉన్నప్పుడు కూడా కార్టిసాల్ ఎక్స్క్రీషన్ కానీ మెటబాలిజం కానీ ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి సర్క్యులేటింగ్ కార్టిసాల్ లెవెల్స్ నార్మల్గా రిలీజ్ అయినప్పటికీ తక్కువగా అనిపిస్తాయి. అలాగే థైరాయిడ్ అడిక్వేట్గా ఫంక్షన్ చేయనప్పుడు, అంటే హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు కార్టి మెటబాలిజం స్లో డౌన్ అయిపోయి కార్టిజాల్ తొందరగా ఎక్స్క్రీట్ అవ్వకుండా బ్లడ్లో ఎక్కువసేపు హైగా ఉన్నట్టు కనిపిస్తుంది. సేమ్ థింగ్ లివర్ కూడా, లివర్ డిస్ఫంక్షన్ అయినప్పుడు కూడా అడిక్వేట్గా లెవెల్స్ లేకపోవడం. For example bile bile duct obstruction ఉన్నప్పుడు కూడా బైల్ యాసిడ్స్ రిలీజ్ అవ్వనప్పుడు, అడిక్వేట్ ఎంజైమ్స్ పని చేయనప్పుడు అప్పుడు కూడా మెటబాలిజంని ఎఫెక్ట్ చేస్తాయి. సో అలాగా pancreas, bile ducts, liver, thyroid ఇవన్నీ హైపోథలామస్, పిట్యూటరీ, అడ్రినల్ యాక్సిస్తో కలిసి వర్క్ చేస్తాయి. సో it is cortisol అనేది చాలా complex hormone and complicated as well. బాడీలో అంటే బ్లడ్లో సర్క్యులేటింగ్ కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు హైపర్ కార్టిజాలిజం అంటాం. ఫేస్లో వాపు వచ్చినట్టు కనపడడము, లేకపోతే వెయిట్ గెయిన్ అవ్వడము, ఎస్పెషల్లీ మిడ్ సెక్షన్లో అబ్డామినల్ ఒబేసిటీ రావడము, బఫెలో హంప్ అంటాం, నెక్ పైన వాపు రావడము, స్కిన్లో చేంజెస్ రావడము, స్కిన్ పల్స్ పడిపోవడము, అలాగే బోన్స్ వీక్ అయిపోవడము, ఆస్టియోపీనియా కానీ ఆస్టియోపోరోసిస్ అవ్వడము, మసిల్ లాస్ అవ్వడము, వీక్నెస్, డిజీనెస్ అనిపించడం, ఇలాంటివి జరుగుతాయి. అయితే ఈ హై కార్టిజాల్ లెవెల్స్ అనేవి ఎందుకు వస్తాయి? ఏదర్ బయట నుండి మనం కార్టికోస్టిరాయిడ్స్ తీసుకోవాలి. అవి దేనికి తీసుకుంటాము? ఏవైనా ఆటోఇమ్యూన్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ ఏవైనా డిసీజెస్ కోసం మీరు స్టెరాయిడ్ యూజ్ చేయాల్సి వస్తాయి, దానివలన ఎక్కువ అవ్వడం. లేదు అంటే ఎండోజినస్గా బాడీయే ఎక్కువ కార్టిజాల్ ప్రొడ్యూస్ చేయడం. అది ఎప్పుడవుతుంది? హైపోథలామస్లో కానీ, పిట్యూటరీలో కానీ, అడ్రినల్స్లో కానీ, ఈ మూడు చోట్ల ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ కార్టిజాల్స్ రైజ్ అవ్వచ్చు. సో హై కార్టిజాల్ ఉన్నప్పుడు దానికి ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. అంటే అడ్రినల్స్లో ఏమైనా ట్యూమర్ గ్రో అవుతుందా, లేదా పిట్యూటరీలో గ్రో అవుతుందా. మనకి సప్రెషన్ టెస్ట్ అని ఉంటాయి, డెక్సామిథజోన్ సప్రెషన్ టెస్ట్ అని, అది చేసి చూడటం, అంటే ప్రాబ్లం ఎక్కడ ఒరిజినేట్ అవుతుంది అని. సో ఎక్కువ కార్టిజాల్ ఉంది అంటే సింపుల్గా లైఫ్ స్టైల్ మెజర్స్ తీసుకోవడమే కాకుండా ఎండోజినస్గా కూడా ఏదైనా ప్రాబ్లం ఉందా అది చూడాల్సిన అవసరం ఉంది. సో ఇలాంటి సిమ్టమ్స్ హై కార్టిజాల్తో వచ్చినప్పుడు ఎవరైనా ఇండివిజువల్ సింపుల్గా దాన్ని ట్రీట్ ఇంట్లోనే ట్రీట్ చేసుకోవడం కాకుండా అది డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఎందుకు జరుగుతోంది, ఈ నేను చెప్పిన ఈ త్రీ ఏరియాస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూడాలి. అది కాకుండా కొన్నిసార్లు లివర్లో కానీ, ప్యాంక్రియాస్లో కానీ, థైరాయిడ్లో కానీ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి బ్లడ్లో ఎక్కువ కార్టిజాల్ ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏంటి ప్రాబ్లం కనుక్కొని దానికి అప్రాప్రియేట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో సర్జరీ కానీ లేకపోతే ఏదైనా అక్యూట్ స్ట్రెస్ అంటే అప్పటికప్పుడు స్ట్రెస్ వచ్చిపోయింది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సర్జరీ తీసుకుంటే సర్జరీ తర్వాత anywhere from day two to day five cortisol levels తగ్గొచ్చు. కానీ కంటిన్యూస్ స్ట్రెస్సెస్ ఉన్నాయనుకోండి, ఎవ్రీడే స్ట్రెస్ఫుల్గా అంటే ఆఫీస్ కమిట్మెంట్స్ కానీ మల్టీ టాస్కింగ్ కానీ ఇలా ఉన్నప్పుడు ఆ స్ట్రెస్సర్ తగ్గేలోపు మళ్ళీ ఇంకో స్ట్రెస్సర్ వచ్చేస్తుంది. అంటే కార్టిజాల్ లెవెల్స్ తగ్గేలోపు మళ్ళీ స్పై కార్టిజాల్ స్పైక్స్ వస్తూ ఉంటాయి. కానీ నార్మల్గా ఫిజియలాజికల్గా ఎప్పుడైనా అక్యూట్ స్ట్రెస్ వచ్చింది అంటే అది నెక్స్ట్ సెకండ్ టు ఫిఫ్త్ డేలో తగ్గిపోతాయి. మనకి కార్టిజాల్ టెస్ట్ చేసుకోవాలంటే త్రీ టైప్స్ ఆఫ్ టెస్ట్స్ ఉంటాయి. మనకి మార్నింగ్ కార్టిజాల్ అవేకనింగ్ రెస్పాన్స్ తెలియాలి అంటే, మార్నింగ్ కరెక్ట్గా రిలీజ్ అవుతుందా తెలియాలి అంటే లేచిన పొద్దున అరగంట గంటలో ten to twenty microgram per decilitre ఉండాలి బ్లడ్లో. అది బ్లడ్ టెస్ట్. లేదు డే అంతా దాని రెస్పాన్స్ ఎలా ఉంది, కార్టిజాల్ డేలో ఎలా వేరీ అవుతుంది తెలియాలంటే డిఫరెంట్ టైం షెడ్యూల్స్లో టెస్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు సలైవరీ కార్టిజాల్ టెస్ట్ చేస్తాం. థర్డ్ టెస్ట్ ఏమో urinary twenty four hour cortisol test. యూరిన్లో release అయ్యే కార్టిజాల్ ఇంకా కార్టిజాల్ మెటబలైట్స్ టెస్ట్ చేయాలి అంటే అది twenty four hour urinary test అంటాం. సో మనకి త్రీ టైప్స్ ఆఫ్ టెస్ట్ అవైలబుల్గా ఉంటాయి. సో మార్నింగ్ మనకి కరెక్ట్గా కార్టిజాల్ రిలీజ్ అవుతుంది అంటే లెవెల్ ఎంత ఉండాలి? మనకి మార్నింగ్ లేసిన వన్ అవర్లో ten to twenty microgram per decilitre ఉండాలి. కానీ ఆప్టిమల్గా అంటే at least sixteen to eighteen ఉండాలి. అదే ఈవినింగ్ సాయంత్రం అయ్యేసరికి ఫోర్ టు సిక్స్ పిఎం ఆ టైంలో less than ten microgram per decilitre ఉండాలి. ఐడియల్లీ సిక్స్ టు ఎయిట్ మధ్యలో ఉంటే సరిపోతుంది. నైట్ మనం పడుకునే ముందు లెస్ దాన్ ఫైవ్కి అంటే చాలా లో డిప్ అవ్వాలి, three to five microgram per decilitre. So ఇలా ఉంటున్నాయి మన లెవెల్స్ అంటే కార్టిజాల్ బాగా మెయింటైన్ అవుతుంది అని. ఎందుకంటే డే అంతా వేరీ అవుతూ ఉండాలి, స్టాండర్డ్ లెవెల్స్ అంటూ ఉండవు. సో ఏ టైంలో టెస్ట్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి లెవెల్స్ చేంజ్ అవుతాయి, అకార్డింగ్లీ చెక్ చేసుకోవాలి. ఒక పర్సన్కి హై కార్టిజాల్ ఉంది అంటే అది ఎలా తెలుస్తుంది? ఫేస్ మూన్ షేప్డ్గా అనిపించడం కానీ, లేకపోతే సడన్గా బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడం, బ్లడ్ గ్లూకోజ్ పెరిగిపోవడము, నెక్ పైన హంప్ లాగా అనిపించడం, బఫెలో హంప్ అంటాము, సడన్గా మిడ్ పోర్షన్లో వెయిట్ బాగా పెరిగిపోవడము, మసిల్ లాస్ అవ్వడము, లేకపోతే ఫ్రీక్వెంట్గా ఇంజురీస్ ఫ్రాక్చర్స్ అవ్వడం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు హై సస్పిషన్ అనమాట. Okay, this person could be having high cortisol ఉండి ఉండవచ్చు అని ఒక ఈ సిమ్టమ్స్ ఇండికేట్ చేస్తాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు డాక్టర్ని అప్రోచ్ అయ్యి రైట్ కైండ్ ఆఫ్ డయాగ్నోసిస్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. లో కార్టిజాల్కి విజిబుల్ సిమ్టమ్స్ వచ్చేసి ఒక పర్సన్ ఫ్రీక్వెంట్గా లో బ్లడ్ ప్రెషర్కి వెళ్ళడము, అంటే ఫ్రీక్వెంట్గా హైపోటెన్షన్ రావడము, లో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అవ్వడము, అంటే ఫ్రీక్వెంట్గా పర్సన్ హైపోగ్లైసెమిక్ అవ్వడము, వెయిట్ లాస్ అవ్వడము, బాగా లీన్గా అయిపోవడము, మసిల్ లాస్ అవ్వడము, డిజీగా అనిపించడము, ఎప్పుడూ వీక్గా అనిపించడము, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మోస్ట్లీ లో కార్టిజాల్ లెవెల్కి ఇండికేషన్ ఉంటుంది. కానీ లో కార్టిజాల్ ఎందుకు అవుతుంది? So most common reason Addison's disease అంటాం. అంటే అడ్రినల్స్లో ప్రాబ్లం వచ్చినప్పుడు అడ్రినల్స్ సఫిషియంట్ కార్టిజాల్ రిలీజ్ చేయకపోవడం, ఇది మోర్ కామన్ ఇష్యూ. సో ఏంటి ప్రాబ్లం చూసుకుని దానికి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో లో లో కూడా ఉండకూడదు, హై కూడా ఉండకూడదు, నార్మల్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్.
కార్టిసాల్స్ బ్యా కార్టిసోల్ బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే నెంబర్ వన్ ఎందుకు తక్కువ ఎక్కువ అయ్యాయి అనే వాల్యుయేషన్ డాక్టర్తో డెఫినెట్లీ చేయించుకోవాలి. అది కాకుండా లైఫ్ స్టైల్లో ఇంకేం చేంజెస్ చేసుకోవచ్చు. కార్టిసాల్కి ఒక natural variation in the rhythm ఉంది కాబట్టి మార్నింగ్ ఎక్కువ ఉండడము, నైట్ తక్కువ ఉండడము, మనం బాడీని అలాగే సపోర్ట్ చేయాలి. అంటే మార్నింగ్ లేసినప్పుడు ఫస్ట్ థర్టీ మినిట్స్లో కనుక మార్నింగ్ సన్లైట్ మన ఐస్లో రెటీనాలో పడినప్పుడు మనకి సూప్రాకాస్మాటిక్ న్యూక్లియస్ అని ఉంటుంది. సో దాని పనేంటి, మనల్ని సర్కేడియన్ రిథమ్కి ఇంటర్నల్ బాడీ క్లాక్ని ఎక్స్టర్నల్ క్లాక్కి అలైన్ చేస్తుంది. సో అది చాలా important. So morning thirty minutes of first అవర్లో సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం, ఆ టైంలో గ్యాడ్జెట్స్ చూడకుండా, అండ్ డే అంతా యాక్టివ్గా ఉన్నప్పుడు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఈవినింగ్ కార్టిసాల్ లెవెల్స్లో ఉంటాయి. ఎవరైతే ఎక్కువ సెడెంటరీగా ఉండి ఉంటారో వాళ్ళకి యూజువల్లీ ఈవినింగ్ కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ చూస్తాం. So exercise also is important. Cortisol balance చేసుకోవడానికి యాక్చువల్లీ బ్యాలెన్స్ డైటే తీసుకోవాలి. అంటే హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఎలా తీసుకుంటామో అలాగా, అంటే హోల్ గ్రెయిన్స్ తీసుకోవడము, fruits, vegetables, different kinds of legumes, పప్పులు, నట్స్, సీడ్స్, ఇవన్నీ బ్యాలెన్స్డ్గా తీసుకున్నప్పుడు hormones, all other hormones and cortisol కూడా బ్యాలెన్స్లో ఉంటాయి. ఇది కాకుండా stress management is very very important part. ఎందుకంటే there are various ways we can manage stress కదా. మెడిటేషన్ కానీ, mindfulness, yoga, deep breathing exercises, three minute work exercises, ఇలాంటివి ఏవైనా తీసుకున్నప్పుడు మైండ్ఫుల్గా ఉన్నప్పుడు it will also calm us down and settle down. అంటే దీనివల్ల క్రానిక్లో గ్రేడ్ స్ట్రెస్సెస్ ఏవైతే ఉంటాయో అవి ట్యాకిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. Same way having adequate sleep. So balance diet, mindfulness, meditation, gratitude, sleep, all these will balance a hormonal system.